ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా మా ఊర్లో చిన్న చిన్న చేపలు అయితే ఉంటాయి అన్నమాట. అవి అయితే తీసుకొద్దామని వెళ్తున్నాను. ఇంక ఇక్కడేనండి, మా ఇంటికి కొంచెం దగ్గర అనమాట. వెళ్తున్నా తీసుకొద్దామని నడుచుకుంటూ వెళ్తున్నా. ఇలా ఉంటుంది అనమాట మా ఊరు సైడ్ చర్చ్ అనమాట అది. వెళ్తున్నా చిన్నగా, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇలా అయితే ఉండిద్దండి. ఇంకా అక్కడ అనమాట చివర అక్కడ చేస్తారు చేపలు. ఇంకా అక్కడికైతే తీసుకు వెళ్తానమాట. చిన్న చిన్న చేపలు అనమాట, మీకు తెలిసే ఉండిద్ది, చేదు పక్కిలు అంటారు వాటిని. అవైతే తీసుకుందామని వెళ్తున్నా. ఇదిగోండి చేదు పక్కలు అయితే తీసుకొచ్చానమాట. ఫుల్ రద్దీగా ఉన్నారండి బాగా. ఇవి బాలింతలు తింటే మంచిదనమాట. ఇంకా అందుకే చాలామంది అయితే ఉన్నారు. ఇంక నేను వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఇవైతే మా అత్త చేత కానీ మా అమ్మమ్మ చేత కానీ చేపిస్తాను. నాకైతే రాదండి. చేసినందుకైతే 100 రూపీస్ అంట. ఇంక అందుకనే మా వాళ్ళు చేస్తారు కదా, తెలుసు కదా వాళ్ళకి చేయడం అని, ఇంకా వాళ్ళతో చేపిద్దామని అయితే తీసుకొచ్చాను నేనైతే. ఇంక ఇవి చేపిచ్చి కర్రీ అయితే చేస్తా. ఓకే, మరి వీడియో కంటిన్యూ అవుతూ ఉంటే చూస్తూ ఉండండి. చేపలు అయితే తీసుకున్నాను కదా, ఇగోండి ఇక్కడైతే బూడిద, ఇగోండి చేపలు నేను తీసుకున్నాయి చేతి పక్కిలు. ఇక్కడైతే నీళ్ళు అనమాట. మా అమ్మమ్మ అయితే వచ్చింది, మా అమ్మమ్మ చేత చేపిస్తున్నాను అనమాట. నాకైతే రాదండి ఇవి చేయటం. ఇలా అయితే చేసుకోవాలండి చక్కగా. బూడిద కూడా ఉంది, మరి బూడిద ఎప్పుడు రాసిద్దో. ప్రస్తుతానికి అయితే నీళ్ళు పోసి రుద్దుతుంది. చేసేసారండి. ఇంకా ఉప్పేసి అయితే సట్టికేసి కొడుతుంది అనమాట. అలా అయితే కడుక్కోవాలి.
దాంట్లో రైస్ దీంట్లో పెట్టేద్దాం.
చేపలు అయితే చేసేసామన్నమాట. దీనిలో అయితే
ఇది అన్నం పెడతారు.
కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకుందాము. ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. పొయ్యి మీద వండుకుందాం. దీనిలో అయితే మసాలా వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు అండి, మన ఇష్టం అండి. మసాలా లేకుండా కూడా బాగుంటుంది అనమాట ఈ కర్రీ అయితే. ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయలు కూడా కోసుకున్నాం. కారం అయితే వేసుకుందామండి. అంటే మనకు కావాల్సినంత చింతపండు పులుసు పోస్తాం కదా, ఎంత అయితే అంత అనమాట. కారం వేసుకున్నాం కదండి, మొత్తం అయితే కలుపుకున్నాం అనమాట. ఇంకా నూనె వేసుకోవాలి.
పోయి కలుపుకోవాలి మొత్తం. నూనె వేసుకున్నాక అలా తిప్పుకోవాలన్నమాట. ఆల్రెడీ పొయ్యి అయితే రగలేసుకున్నాం. పొయ్యి మీద వండుకుంటే బాగుండిద్దండి. ఇంకా మట్టి చట్లో వండుకుంటే ఇంకా బాగుండిద్ది. ఈసారి ట్రై చేద్దాం మట్టి చట్లో కూడా మనం.
కారం సరి.
ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసుకుందామండి తగినంత. ఇదైతే ఎక్కువ పులుసు పెట్టుకోకూడదు, అంటెగర పెట్టుకోవాలన్నమాట.
రాజీ కాస్త మంచినీళ్ళు.
ఇదిగోండి కలిపి అయితే పొయ్యి మీద పెట్టేసాం. ఇదైతే ఉడకాలన్నమాట. కొత్తిమీరను కరివేపాకు ఉడికేటప్పుడే వేసుకుందాము. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇదైతే ఉడకాలి, చూపిస్తా మళ్ళీ మీకు. కరివేపాకు వేస్తున్నానండి. పులుసు అయితే మరిగిందనమాట. ఇంకా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇదైతే కొంచెం ఇట్లా అయితే తిప్పుకుందాం. చేపల కూర అయితే గంట పెట్టి ఎప్పుడు కలపకూడదండి, ఇలా తిప్పుకొని పెట్టుకోవడమే. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేద్దాం. పులుసు అయితే ఇంకుతుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం అయితే ఇది వేసుకుందాము. కొత్తిమీర అయిపోయింది. పులుసు అయితే అంటగా వచ్చిందనమాట. ఇంకా అంటగా పెట్టాలన్నమాట, అంటే మాడాలి కొంచెం. ఇట్లా అయితే తిప్పుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం సేపు ఉంచుదాము. ఒక 2 ఉడుకులు ఉడకనిచ్చి తీసేస్తే సరిపోయిద్దండి. చిన్ని చేపల కర్రీ అయితే రెడీ అనమాట. కూర అయితే అయ్యిందండి. ఇంకా మా వారికి అయితే భోజనం కూడా పెట్టాం. చిన్ని చేపల కూర
చిన్న చేపల కూర బాగుండిద్దండి. ఇది చేప చేప నంచుకొని తినచ్చు తీసుకొని.
చాలా బాగుండిద్ది అనమాట. మీలో ఎంతమందికి ఈ కర్రీ ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి.
సూపర్గా ఉంది.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.
హాయ్.